నమస్తే, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం నవంబర్ మాసం 2024 2025 మార్చి వరకు మేషాది ద్వాదశ రాశుల వరకు ఎలా ఉండబోతోంది, వారి యొక్క శుభాశుభ ఫలితాలు ఏమిటి, ఏం చేయాలి, ఏం చెయ్యకూడదు, సూచనలు, పరిహారాలు అవన్నీ ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా చూద్దాము. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి ప్రారంభం నుండి అన్ని విధాలా చాలా బాగుంటుంది. ధన గౌరవాదులకు ఎటువంటి లోటు ఉండదు. నూతన వ్యక్తులతో స్నేహాలు, ఆ స్నేహాల వల్ల లాభాలు జరుగుతాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. వివాహాది శుభకార్యాల్లో కుటుంబం అంతా పాల్గొంటారు. నూతన వ్యాపారాలు మీకు కలిసి వస్తాయి. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. ధన ఆదాయాలు మీకు చాలా విశేషించి కలుగుతాయి. తర్వాత విడిచిపెట్టి అంటే మీరు ఉన్న చోటుని వదిలిపెట్టి మరొక చోటుకి ఉద్యోగపరంగా అవచ్చు, వ్యాపారపరంగా అవచ్చు, కుటుంబ పరంగా అవచ్చు, స్థానచలనం అనేది కనబడుతోంది. తర్వాత గృహ కార్యక్రమాలు, ఇంట్లో ఏమైనా కీలకమైన కార్యక్రమాలు చేపట్టినట్టయితే వాటిని సద్వినియోగం చేసుకుంటారు. తర్వాత స్థిరాస్తిని మీరు అభివృద్ధి చేస్తారు. బంధుమిత్రుల కలయిక, సహాయ సహకారాలు మీకు జరుగుతాయి. తర్వాత శత్రు బాధలు తొలగిపోయి శత్రువులు కూడా మీకు మిత్రులయ్యే అవకాశం కనపడుతోంది. తర్వాత భార్యాభర్తల మధ్య అన్యోన్య వాతావరణం కనబడుతోంది. అనారోగ్య సమస్యలకు మతి స్థిమితం లేకపోవడము, అలాంటి గతంలో ఉన్న బాధలు కానీ సమస్యలు కానీ ఈ మాసంలో మీకు కనపడవు. ఒకంత మంచి ఆరోగ్య వాతావరణం కనపడుతుంది. డాక్టర్లను సంప్రదించే అవకాశం గోచరిస్తోంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఏ రకంగానైనా సరే డాక్టర్ సందర్శనం కనబడుతోంది. దాన్ని మీరు ఏ రకంగా మీకున్నాయి, ఏ ఏ అనారోగ్య సూచనలు ఉన్నాయి అవి చూసుకుని డాక్టర్ సలహా తీసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. తర్వాత ఈ రాశిలో ఉండే స్త్రీలకు కోరుకున్న ప్రదేశాలకు ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి. వివాహం కాని వాళ్ళకి వివాహ యోగ్యం ఉంది. సంతానపరంగా ఈ మాసం వీరికి సంతాన యోగం కలుగుతుంది. గృహానికి సంబంధించిన నూతన వస్తువులు, వస్త్రాలు, భూమి ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశం కనపడుతోంది. ఆభరణాలు, నూతన ఆభరణాలు, బంగారం కానీ వెండి కానీ ఆభరణాలు కొనుక్కునే అవకాశం కనపడుతోంది. భార్యాభర్తల మధ్య అన్యోన్య వాతావరణం కనపడుతోంది. ద్వితీయార్థంలో కొంచెం మనస్పర్ధలు వచ్చినా కానీ అవి సర్దుకుంటాయి, సర్దుబాటులోకి వచ్చేస్తాయి. కాబట్టి దాని గురించి మీరు చింతపడవలసిన పని లేదు. కుటుంబంతో, పిల్లా పాపలతో, పెద్దవాళ్లతో, బంధుమిత్రులతో ఈ మాసమంతా మీరు హాయిగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారు. అయితే ముందుగా ఆయా రంగాల వాళ్ళకి ఎలా ఉంది అనేది చూద్దాము. విద్యార్థులకి శ్రమకు తగిన ఫలితం కనిపిస్తుంది. ఎంట్రన్స్ పరీక్షల్లో వీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ర్యాంకులు సాధించే అవకాశం కనపడుతోంది. తర్వాత ఏదైనా ఒక కోర్సులో మీరు చేరదాము అని అనుకున్నప్పుడు మీరు నచ్చుకున్న కోర్సు, మీకు నచ్చుకున్న కాలేజీలో మీకు అవకాశం వచ్చేటట్టుగా ఉంది. విదేశాలు వెళ్ళి చదువుకుందాం అనుకున్న వాళ్ళకి ఈ మాసం చాలా బాగా కలిసి వస్తుంది కాబట్టి ఆ దిశగా మీరు ప్రణాళిక వేసుకోండి. తర్వాత అక్కడ ఉండి ఉద్యోగం చేయాలన్నా, చదువుకోవాలన్నా, అంటే విదేశంలో చదువుకోవాలన్నా పాస్పోర్ట్ల విషయాల్లో కొంచెం ఒకంత ఆలస్యము జాప్యము జరిగే అవకాశం కనబడుతోంది. కాబట్టి దాని గురించి మీరు గణేషుకి అంటే గణపతికి ఏదైనా మొక్కుకుని ఆయనకి ఇష్టమైన పదార్థాన్ని నైవేద్యంగా బుధవారం నాడు పెట్టగలిగితే గణేష సంకటహర చతుర్థి రోజు వచ్చే స్వామివారి మంత్రాలు ఉంటాయి కదా, సహస్రనామం కానీ లేదా అష్టోత్తరనామం కానీ ఏవైనా గణేషుకు సంబంధించిన మంత్రాలు చదువుకుని కనుక ఆ పాస్పోర్ట్కో వీసాకో విదేశాలు వెళ్ళడానికి కావలసిన ఏదైనా ప్రయత్నాలు చేస్తే కనుక అడ్డుపడకుండా ఆ స్వామి నిర్విఘ్నంగా పూర్తి చేస్తాడు. ఇది విద్యార్థులకు చెప్పదగిన సూచన. అయితే ఉద్యోగస్తులకు కోరుకున్న ప్రదేశానికి మీకు ట్రాన్స్ఫర్లు అవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళకి కాంట్రాక్ట్ పని మీద కనుక మీరు జాయిన్ అయినట్టయితే అది ఈ మాసంలో మీకు స్థిరపడిపోతుంది అనమాట. అంటే ఆ పదవి మీకు శాశ్వతంగా పర్మనెంట్ అయిపోతుంది అనమాట. తర్వాత వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా పండి విపరీతమైన లాభాలను ఆర్జించి పెడుతుంది. పండ్ల తోటలు, చెరువుల వారికి కూడా మంచి ప్రోత్సాహకరంగా ఉంటుంది ఈ మాసం. తర్వాత రుణ బాధలు మీకు తగ్గిపోతాయి. కొత్త రుణాల జోలికి మీరు వెళ్లకుండా ఉండడమే ఈ మాసంలో చెప్పదగిన సూచన. అయితే ఈ మాసంలో ద్వితీయార్థంలో కనుక మీరు కొత్త పంట వెయ్యాలని అనుకున్న వాళ్ళు, లేదా ట్రాక్టర్లు వాటికి కొనుగోలు చేద్దాము అని అనుకున్న వాళ్ళు, లేదా అంటే పనిముట్లు కొనుక్కుందామని అనుకున్న వాళ్ళు ప్రథమార్థంలో వదిలేసి ద్వితీయార్థంలో కనుక మీరు అప్పు చేయాలన్నా లేదా కొత్తవి కొనుక్కోవాలన్నా ఆ సమయం మీకు అనుకూలంగా ఉంది. తర్వాత వ్యాపారస్తులకు అన్ని రకాలుగా లాభసాటిగా ఈ మాసం ఉండబోతోంది. నూతన ఏజెన్సీలు మీకు చాలా కలిసి వస్తాయి, లాభాలు తెచ్చిపెడతాయి. భాగస్వామి వ్యాపారం ఈ మాసం మీకు చాలా అనుకూలంగా ఉంది కాబట్టి పార్ట్నర్షిప్ వ్యాపారం చేద్దామనుకున్న వాళ్ళు నిరభ్యంతరంగా ఆ వైపు వెళ్ళొచ్చు. అయితే వ్యాపారాన్ని ఎక్స్పాన్షన్ చేస్తాము, విస్తరించాలి, బ్రాంచీలు పెట్టుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో మీ నక్షత్రానికి సరిపడా తారాబలం చంద్రబలం చూసుకొని ఆ ఏరియా మీకు ఏ దిక్కున ఉంది, కొంతమందికి తూర్పు దిక్కు పడుతుంది, కొంతమందికి ఉత్తర దిక్కు పడుతుంది. మీరు ఓపెన్ చేయవలసిన బ్రాంచీని ఏ దిశలో ఉంది అనేది చూసుకొని మీకు నప్పే దిశలో మీరు కనుక బ్రాంచీలు ఓపెన్ చేసినట్టయితే లాభసాటిగా ఉంటుంది, అధిక లాభాలు పొందే అవకాశం కనబడుతోంది. అయితే తర్వాత క్రీడా రంగంలో ఉన్నవాళ్ళు, కళాకారులకు, సినీ టీవీ నటవర్గం వాళ్ళకి, గాయని గాయకులకు, నృత్య కళాకారులకు ప్రతిభకు తగిన కన్నా ఎక్కువ గుర్తింపు వచ్చే అవకాశం ఈసారి కనపడుతోంది. ధనాదాయం కూడా మీకు ఇద్దామని అనుకున్న పారితోషికం కన్నా ఎక్కువ ఇచ్చేటట్టుగా, ధనం ఎక్కువ వచ్చేటట్టుగా ఈ మాసం కనపడుతోంది. నిర్మాతలకు పెట్టుబడులు పెట్టిన, అంటే సినీ నిర్మాతలు మీరు పెట్టుబడి పెట్టిన దానికన్నా రెండింతలు లాభాలు వచ్చేటట్టుగా కనపడుతోంది. కాబట్టి మీరు నిరభ్యంతరంగా పెట్టుబడులు పెట్టుకోవచ్చు. తర్వాత కాంట్రాక్టుదారులకు పెద్ద పెద్ద కాంట్రాక్టులు వచ్చే అవకాశం ఉంది. ఆ కాంట్రాక్టులు కూడా మీకు విపరీతమైన లాభాలను తెచ్చిపెడతాయి, యోగ్యంగా కనపడుతోంది. తర్వాత బిల్లులు మీకు సకాలంలో వసూలయ్యే సూచన ఉంది. గత నెలలో మీకు ఏమైనా పెండింగ్ ఉండిపోయిన బిల్లులు, రాకుండా ఆగిపోయిన బిల్లులు ఈ మాసంలో మీకు వస్తాయి. లేబర్స్తో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, వారితో కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చేటట్టుగా ఉంటుంది. కాబట్టి వారిని సమయస్ఫూర్తితో డీల్ చేయండి. తర్వాత రాజకీయ నాయకులకు ప్రజల సమస్యలను పరిష్కరించడం వల్ల మంచి గుర్తింపు వచ్చి మంచి మంచి పదవులు వచ్చే అవకాశం ఈ మాసంలో మీకు కనబడుతోంది. ఇదివరకే రాజకీయ రంగంలో ఉన్న వారికి అధిష్టాన వర్గం నుంచి పేరు ప్రఖ్యాతలు, సన్మానాలు, గౌరవాలు పొందే అవకాశం ఉంది. కొత్తగా రాజకీయ రంగంలోకి రావాలని అనుకున్న వాళ్ళు ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో ప్రయత్నం చేసినట్టయితే మీ నక్షత్రానికి సరిపడ తారాబలం, చంద్రబలం చూసుకుని మీరు కనుక ప్రయత్నం చేస్తే ప్రజలు మిమ్మల్ని అత్యధిక ఓట్లతో గెలిపించే అవకాశం కనబడుతోంది. ఇప్పుడు నక్షత్రాల వారీగా మనం ఎలా ఉండబోతోంది చూద్దాము. ముందుగా మఖా నక్షత్రం వారికి 2024 నవంబరు, 2025 మార్చి నెల అన్ని విధాల యోగ్యంగాను, లాభదాయకంగాను, అనుకూలంగాను ఉంది. కాబట్టి మీరు ఆ దిశగా ఈ మాసాలని ఉపయోగించుకొని కొత్త కొత్త ప్రణాళికలు వేసుకోవడం కానీ, కొత్తగా ఏదైనా ప్రారంభించడం కానీ, లేదా ఏవైనా కీలక నిర్ణయాలు తీసుకోవాలి అంటే కనుక ఈ మాసాలలో, నేను చెప్పిన మాసాలలో కనుక మీరు ప్రయత్నం చేసినట్లయితే మీకు అన్ని విధాల లాభంగా ఉంటుంది. తరువాత మీరు గ్రహశాంతి కోసము మంగళవారం రోజున ఉలవలను దానంగా ఇవ్వాలి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు 2, 3, 4, 5. ఈ అదృష్ట సంఖ్యలు మీరు దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు అదృష్ట వారాలు చెబుతున్నాను. అది ఆది, బుధ, గురువారాలు కాబట్టి ఈ అదృష్ట వారాలను, ఈ అదృష్ట సంఖ్యలను దృష్టిలో పెట్టుకుని పైన చెప్పిన మాసాలలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా, ఏ కార్యం తలపెట్టినా నిర్విఘ్నంగా సక్సెస్గా అవుతుంది. అయితే ఈ మాసంలో మీరు ఏం చేయాలని అనుకున్నారు, ఇవి దృష్టిలో పెట్టుకుని మీరు పనిని ప్రారంభించండి. తదుపరి పుబ్బా నక్షత్రం వారికి నవంబరు డిసెంబరు అంటే 2024లో నవంబర్ మాసము, డిసెంబర్ మాసం కూడా, మరియు 2025 జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలు కూడా మీకు అంటే ఈ 5 నెలలు మీకు అత్యంత లాభదాయకంగాను యోగ్యంగాను ఉన్నాయి. కాబట్టి మీరు ఏదైనా కొత్తగా ప్రణాళికలు వేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ మాసాల్లో మీరు ప్రారంభించవచ్చు. అయితే మీరు గ్రహశాంతి కోసం శుక్రవారం నాడు కేజింపావు బొబ్బర్లను కనుక దానంగా ఇచ్చినట్టయితే ఏవైనా చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటే కనుక అవి కూడా సమసిపోతాయి. అయితే వీరి యొక్క అదృష్ట సంఖ్యలు 3, 5, 6, 7. అదృష్ట వారాలు బుధ, శుక్ర, శని. ఈ అదృష్ట వారాలను, ఈ అదృష్ట సంఖ్యలను దృష్టిలో పెట్టుకుని మీరు ఏదైనా కొత్తగా ప్రారంభించాలి అని అనుకుంటే కనుక మీరు ప్రారంభించవచ్చు. తర్వాత ఉత్తరా నక్షత్రం వారికి 1వ పాదం, వీరికి నవంబరు డిసెంబరు 2024లోను 2025 మార్చి నెల వరకు వీరికి అత్యంత అనుకూల లాభదాయకంగా ఉంది. కాబట్టి మీరు ఏది ప్రారంభించాలనుకున్నా ఈ మాసాలను సద్వినియోగం చేసుకోండి. దుర్వినియోగం మాత్రం చేసుకోకండి, కాలయాపన మాత్రం చేయకండి. అయితే వీరు గ్రహశాంతి కోసము ఆదివారం రోజు కేజింపావు గోధుమలను దానంగా ఇవ్వాల్సి వస్తుంది. అయితే వీరి యొక్క అదృష్ట సంఖ్యలు 3, 4, 5, 9. అదృష్ట వారాలు బుధ, శుక్ర, శని వారాలు. ఈ అదృష్ట సంఖ్యలను, ఈ మాసాలను మీరు దృష్టిలో పెట్టుకుని దుర్వినియోగం చేసుకోకుండా మీరు ఏం చేద్దామనుకున్నారో అవన్నీ నిరభ్యంతరంగా చేసుకోండి. అయితే ఈ రాశి మొత్తంగాను అంటే మాకు నక్షత్రాలు తెలియవండి, పాదాలు తెలియవండి, మరి మేము ఏం చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి కూడా ఈ పరిహారాలు చెప్తాను, అవి చేసుకోండి. ఈ రాశి మొత్తంగా చేయవలసిన వాళ్ళు ఏంటంటే రాహుకి, కేతువుకి అంటే ఈ రెండు గ్రహాలకి పరిహారం కోసము మినుములు, ఉలవలు ఈ రెండిటిని కూడా దానంగా ఇచ్చేయండి. దేవాలయాలను సందర్శిస్తూ శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించండి, పారాయణ చేయండి లేదా వినండి. సప్తశతి పారాయణ చేయాలి. అమ్మవారి దేవి సప్తశతి అని ఉంటుంది, దాన్ని మీరు పారాయణ చేయాలి. వినడమో లేదా చదవడమో కాదు, పారాయణగా చేయాలన్నమాట. సూర్యుడికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆరాధన చేయండి, అభిషేకాలు చేయండి, సూర్య నమస్కారాలు చేసుకోండి ఆదివారం పూట.
అయితే ఈ రాశి వారికి శుభప్రదమైన రంగులు ఎరుపు, ఆకుపచ్చ, పసుపు. ఈ రంగుల్ని ఉపయోగించుకుని, అదృష్ట సంఖ్యలను ఉపయోగించుకుని, అదృష్ట వారాలను ఉపయోగించుకుని, అదృష్ట మాసాలను కూడా మీరు సద్వినియోగం చేసుకుని మీ మీ ఒడిదుడుకులను, మీ మీ ఆటంకాలను మంచిగా మార్చుకుని ఆ గ్రహాల యొక్క అనుగ్రహాల్ని ఈ మాసంలో మీరు పొందాలి అని ఆశిస్తూ, తదుపరి సంవత్సరం కూడా మీకు అత్యంత శుభాలను కలిగించాలని. ప్రతి గ్రహాలకి ఖగోళ శాస్త్రపరంగా ప్రతి గ్రహము చరిస్తూ ఉంటుంది, అంటే కదులుతూ ఉంటుంది. కాబట్టి ఇవి ప్రత్యేకంగా ఒక్కొక్కళ్ళకి చెప్పేది కాదు. అంటే ఇప్పుడు పలానా వాళ్ళకి పలానా వాళ్ళకి అని చెప్పేది కాదు. ఆ రాసుల్లో కొన్ని కోట్ల మంది ఉండవచ్చు, ఆ నక్షత్రంలో కొన్ని కోట్ల మంది ఉండవచ్చు. ఇవి గోచార ఫలితాలు, అంటే చరించే ఫలితాలే కానీ ఇది ఇదమిద్దంగా ఇది ప్రత్యేకంగా వీరికి అని చెప్పడానికి మాత్రం కాదు. ఇది మీకు ప్రత్యేకంగా కావాలి అని అనుకుంటే మీ పేరుతో నాకు ఇలా జరగట్లేదేంటి, అది అందులో ఇలా చెప్పారు, నాకు ఇలా జరగట్లేదు, ఇది తప్పు, అది కాదేమో అని జ్యోతిష శాస్త్రాన్ని మాత్రం అవమానపరచకూడదు కదా. ఇది పేరుని బట్టి చెప్పేది కాదు. ఇది కొన్ని వేల మంది, కొన్ని లక్షల మందికి ఈ రాశిలో ఉన్న వాళ్ళకి, ఈ నక్షత్రంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అని చెప్పేది మాత్రమే కానీ తప్పనిసరిగా ఇది మీకు అని మీరు మీ స్వయానికి మాత్రం అన్వయించుకోకండి, భయపడకండి. సంతోషం కూడా సంతోషపడండి, బాగుంటుంది. కానీ ఏదైనా కనుక ఉన్నది అంటే భయపడకండి. ఎందుకంటే మనకి పంచాంగంలో దృక్ పంచాంగం కానీ లేదా ఏ జ్యోతిష శాస్త్రంలో ఉండే పంచాంగకర్తలు మనకి సూచన చెప్తారు, మీకు ఇలా ఉండబోతోంది అని చెబుతారు. కానీ దాన్ని మీరు పరిగణలోకి తీసుకుని భయపడిపోయి నాకే అని అన్వయించుకోకండి. మీకు మీకుగా తెలియాలి అంటే కనుక మీ వ్యక్తిగత జాతక పరిశీలనకు చూపించుకుని, పండితులకి చూపించుకుని వారి ద్వారా మీరు ఉపశమనం పొందితే బాగుంటుంది అని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. దీనిలో నెగిటివ్స్ అంటే జరగలేదు అనుకోవద్దు, జరిగింది అని అనుకోవద్దు. మీకు కావలసిన విషయాలను చెప్పడం కోసం ఎవ్వరు ఏ పండితులు చెప్పినా గోచార రీత్యానే చెప్తారు తప్ప పలానా వారి పేరు అని పెట్టి చెప్పడానికి ఇది అవకాశం లేనిది. జ్యోతిష శాస్త్రం అనేది మనకి మార్గాన్ని సూచించే ఒక దిక్సూచి లాంటిది మాత్రమే. దాన్ని ముందుగా తెలుసుకుని తగు జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పడానికి ఈ శాస్త్రం మనకి ఉపయోగపడుతుంది. దీనిలోని తప్పొప్పులను ఎంచకుండా, నెగిటివ్స్గా ఆలోచించకుండా, ఎవరిని దూషించకుండా, ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు, పండితులు చెప్పేది ఎప్పుడూ సమంజసమయ్యే ఉంటుంది, అన్నీ చూసుకునే చెప్తారు. కాబట్టి ఎవరినీ దూషించవద్దు. మీ సొంతంగా ఆలోచించి మీ సొంతంగా మీ నిర్ణయాలు తీసుకోవద్దని ఈ ముఖంగా ప్రేక్షకులకు నేను విన్నవించుకుంటున్నాను.